Now it will come.
అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి కొన్ని అనివార్య కారణాల వల్ల నేను చాలా రోజుల తర్వాత మీ ముందుకు రావడం జరిగింది. మరి ముఖ్యంగా మినీ అంగన్వాడీల నుండి మెయిన్ అంగన్వాడీగా మరి జనవరి నెల నుండి కూడా అప్గ్రేడ్ అయ్యాం. కానీ అప్గ్రేడ్ అయినటువంటి వేతనాలు ఒక 4 నెలలు మాత్రమే మరి పెరిగిన వేతనాలు 13,650 రూపాయలు మరి క్రెడిట్ కావడం జరిగింది. మరి కంటిన్యూస్గా మళ్ళీ పాత వేతనం అంటే కేవలం 7,800 రూపాయలు మాత్రమే క్రెడిట్ అవుతూ ఉన్నాయి.
దీనికి సంబంధించి ఎన్నో సందర్భాల్లో మరి అధికారులకు వినతి పత్రాలు ఇచ్చాం, మరి సంబంధిత మంత్రివర్యులకు వినతి పత్రాలు ఇచ్చాం, మరి చాలామంది ప్రజాప్రతినిధులకు కూడా వినతి పత్రాలు ఇస్తూ మరి మన సమస్యలను తెలియజేశాం. కానీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టు మరి మినీ అంగన్వాడీ సమస్యలను పట్టించుకోని పరిస్థితులు అయితే ఉన్నారు. అంగన్వాడీ ఉద్యోగస్తులకే చాలా తక్కువ వేతనం ఉన్న పరిస్థితి. అలాంటిది మినీ అంగన్వాడీస్ అనేది అసలు గుర్తింపు లేని పరిస్థితి ఉంది. మరి మినీ అంగన్వాడీలు అనేది గుర్తింపు లేకపోవడం వలన మరి గత 10 సంవత్సరాల క్రితము తెలంగాణ రాష్ట్ర మినీ అంగన్వాడీ టీచర్ అసోసియేషన్ని ఏర్పాటు చేసుకొని మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మరి మినీ అంగన్వాడీలు నిర్వహిస్తున్నటువంటి విధుల గురించి, మరి శ్రమకు తగ్గ వేతనం లేకపోవడం గురించి, మరి హెల్పర్స్ సహాయం లేకుండా మరి ఉదయం 9 నుండి 4 గంటల వరకు కూడా విధులు నిర్వర్తిస్తున్నటువంటి విషయాల గురించి, అంతేకాకుండా ప్రభుత్వం అప్పచెప్పినటువంటి వివిధ రకాల కార్యక్రమాలను కూడా బిఎల్ఓ డ్యూటీస్ కానీ, ఎన్హెచ్డి ప్రోగ్రామ్స్ కానీ, పల్స్ పోలియోస్ కానీ, వివిధ రకాల సర్వేలు కానీ, మరి ప్రతి ఒక్కటి కూడా మరి ఎలాంటి మెయిన్ అంగన్వాడీ కేంద్రాల్లో టీచర్స్ ఏ విధంగా విధులు నిర్వర్తిస్తూ ఉన్నారో అదేవిధంగా మరి మినీ అంగన్వాడీ టీచర్స్ కూడా విధులు నిర్వర్తిస్తున్నారని మరి తెలియజేస్తూ, మరి ఇంకా హెల్పర్ సహాయం కూడా లేకపోవడం వలన చాలా తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి. మరి వచ్చేటటువంటి లబ్ధిదారులకు మరి గర్భిణీ బాలింతలకు వంట చేసి పెట్టడమే కాకుండా ఆరోగ్యలక్ష్మి కార్యక్రమం ద్వారా మరి ప్రీ స్కూల్ పిల్లలకి మరి ప్రీ స్కూల్ యాక్టివిటీస్ చేయించడము, మరి అదేవిధంగా మరి టిహెచ్ఆర్ పిల్లలకు మరి గ్రోత్ కానీ, ఇంకా టిహెచ్ఆర్ టేక్ హోమ్ రేషన్ ఇవ్వడం కానీ, ఇంకా వివిధ రకాల కార్యక్రమాలు మరి మినీ అంగన్వాడీ టీచర్లు చేస్తూ ఉన్నారు. కానీ ఒక హెల్పర్ కూడా లేకపోవడం వలన ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ మరి ఎన్ని ఒక హెల్పర్ విధులు మరి ఒక టీచర్ విధులు రెండు నిర్వర్తిస్తున్నా కేవలం హెల్పర్కి వచ్చేటటువంటి వేతనాన్నే మరి అందిస్తున్న పరిస్థితిని వివరిస్తూ మరి 10 సంవత్సరాలుగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్ళి కేంద్ర మంత్రుల దృష్టికి, రాష్ట్ర మంత్రుల దృష్టికి, మరి రాష్ట్ర మన గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. మరి అక్కడ అప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో కూడా మరి పార్లమెంట్లో కూడా చర్చకు తీసుకొచ్చాం, అసెంబ్లీలో కూడా చర్చకు తీసుకొచ్చాం. తత్ఫలితంగా న్యాయమైన మినీ అంగన్వాడీల డిమాండ్ను మరి న్యాయంగా ఉంది అని చెప్పి మరి అప్పుడు ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మినీ అంగన్వాడీలందరినీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 3989 మినీ అంగన్వాడీ కేంద్రాలను అప్గ్రేడ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వము మరి సెప్టెంబర్ 2023 మరి 22వ తేదీన మనకి మరి అక్కడ నుంచి ప్రతి సెంటర్ని కూడా మెన్షన్ చేస్తూ 3989 కేంద్రాల పేర్లను కూడా మెన్షన్ చేస్తూ మినీ అంగన్వాడీ కేంద్రాలందరినీ అన్నింటినీ మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేస్తూ కేంద్రం ఒప్పుకుంది. మరి జీవో కూడా జారీ చేశారు. అదందరికీ కూడా తెలిసిన విషయమే. గత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి మా మినీ అంగన్వాడీలు మెయిన్ అంగన్వాడీలుగా మారడానికి చాలా వరకు కూడా మాకు సహకరించారు. మరి మెయిన్ అంగన్వాడీగా గుర్తించి జీవో కూడా జారీ చేశారు. కానీ శాలరీ ఇంప్లిమెంటేషన్ సమయంలోనే మనకి మినీ మరి ఒక ఎలక్షన్ కోడ్ పడడం కారణంగా మరి శాలరీ ఇంప్లిమెంటేషన్ అనేది కాలేదు. మరి దాని తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వంలో మరి వచ్చిన ప్రభుత్వం దృష్టికి కూడా మా సమస్యలు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరి చాలా చాలా సందర్భాల్లో మరి వచ్చిన ప్రభుత్వాన్ని కూడా మా సమస్యలను వివరించడం జరిగింది. మరి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు సీతక్క గారి దృష్టికి కూడా మా సమస్యలను వివరించిన తర్వాత న్యాయంగా ఉన్న మా డిమాండ్ను మరి తను కూడా ఒక సానుకూలంగా తీసుకొని మొట్టమొదటి ఫైల్ మీద మరి మినీ అంగన్వాడీలందరినీ మెయిన్ అంగన్వాడీగా అప్డేట్ చేస్తూ శాలరీ ఇంప్లిమెంటేషన్ చేస్తూ మరి 3989 మినీ అంగన్వాడీ కేంద్రాలకు ఎలాంటి షరతులు లేకుండా హెల్పర్స్ను కూడా నియమిస్తామని జీవో మీద మరి తొలి సంతకాన్ని మరి ఫైల్ మీద తొలి సంతకాన్ని చేయడం జరిగింది. చాలా సంతోషించాం. ఎందుకు అంటే ఇకనైనా మరి మా కష్టాన్ని గుర్తించారు, మాకు మరి మంచి రోజులు వచ్చాయి, మా కష్టానికి తగ్గ ఫలితం కాకపోయినా ఏదో ఒక రోజు ఖచ్చితంగా మా కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది, మరి మేము అనుకున్నది మీరు సక్సెస్ అయ్యాము, మాకు గుర్తింపు వచ్చింది అని చెప్పేసి చాలా సంతోషంగా మరి అందరం కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఆ సంతోషం అనేది మరి ఆశలు ఆవిరైనట్టుగా మరి ఎన్నో నెలలు కాదు, ఒక 4 నెలలు జనవరి నెల నుండి అప్గ్రేడ్ చేస్తూ ప్రతి అంగన్వాడీ మినీ అంగన్వాడీ టీచర్కు మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేస్తున్నటువంటి మరి ఆర్డర్ కాపీని ప్రతి టీచర్కి కూడా అందించడం జరిగింది. అఫీషియల్గా మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయినట్టుగా మరి ఆర్డర్ కాపీస్ తీసుకున్నటువంటి మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీ అయినటువంటి సోదరిమణులు చాలా సంతోషంగా ఎంతో పండగలాగా సంబరంగా మరి సంబరాలు చేసుకున్న పరిస్థితి. మరి జనవరి నెల నుండి అప్గ్రేడ్ అయినటువంటి మరి సోదరిమణులకి ఒక 4 నెలలు మాత్రమే మెయిన్ అంగన్వాడీ టీచర్లుగా గుర్తించి మరి వేతనాన్ని పెరిగిన వేతనము 13,650 రూపాయలను క్రెడిట్ చేశారు.
తర్వాత కంటిన్యూస్గా 7 నెలల నుండి కూడా మరి పాత వేతనాన్ని అమలు చేస్తూ ఉన్నారు. మరి పాత వేతనాన్ని అమలు చేస్తున్నటువంటి మరి సందర్భంలో చాలా వరకు కూడా భయాందోళనకు గురవుతున్న పరిస్థితి. ఒక నెల కాదు, 2 నెలలు కాదు, ఏకదాటిగా 7 నెలల నుండి కూడా పాత వేతనం అమలు చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి చాలా సందర్భాల్లో మరి సీతక్క గారిని కలిసాం, అధికారిని కలిసాం. ఇంతవరకు ఎలాంటి స్పందన కూడా లేని పరిస్థితి. ఆకలి అవుతుంది అంటే అన్నం పెడితే కడుపు నిండుతుంది కానీ పెడతా అంటే కడుపు నిండదు. ఇది ప్రభుత్వం అధికారులు కూడా తెలుసుకోవాలి. మేము ఎంతో సానుకూలంగా, సామరస్యంగా ఇప్పటి వరకు కూడా 10 సంవత్సరాల కాలం నుండి ఎలాంటి ధర్నాలు, నిరసనలు వ్యక్తం చేయకుండా మరి మా సమస్యలను సామరస్యంగా మరి వినతి పత్రాల రూపంలో మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్ళి అసెంబ్లీలో, పార్లమెంట్లో చర్చకు తీసుకువచ్చి మా న్యాయమైన డిమాండ్ను మేము పరిష్కరించుకోగలిగాం. కానీ మరి మా హక్కులను కాలరాస్తున్నట్టుగా ఈరోజు ఎవరండి 250 రూపాయలకు పనిచేసేటటువంటి వాళ్ళు? కేవలం ఒక కూలి మనిషి, కూలికి వెళ్ళే వాళ్ళు కూడా రోజుకు 500 రూపాయలు తీసుకుంటా ఉన్నారు. ఎలాంటి బాధలు బందీలు లేవు వాళ్ళకి. చాతనైతే వెళ్తారు, లేకపోతే లేదు. అలాంటిది ఈరోజు ఒక మినీ అంగన్వాడీ కానీ అంగన్వాడీ ఉద్యోగస్తుని కానీ ఒక వెట్టి చాకరిగా చేయించుకున్నటువంటి పరిస్థితి. ఉదయం 9 నుంచి 4 గంటల వరకే మరి విధులు నిర్వర్తించట్లేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత యాప్స్ అని చెప్పేసి, ఆన్లైన్ రిపోర్ట్స్ అని చెప్పేసి ఏ సందర్భంలో పడితే ఆ సందర్భం ఫుడ్ ఏ టైంలో వస్తుందో కూడా తెలియదు. ఎన్నో ఇబ్బందులకైతే గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. మరి ఇంకా ఈరోజు జరిగినటువంటి సందర్భాన్ని మీ అందరికి కూడా వివరించడం కోసం కూడా మరి మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు కౌన్సిల్లో మరి గౌరవ ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీందర్ గారు అంగన్వాడీలను ఉద్దేశించి మరి ప్రస్తావన తీసుకురావడం జరిగింది. చాలా బాగా మాట్లాడారు. మరి ముఖ్యంగా మినీ అంగన్వాడీల గురించి మరి మాట్లాడుతున్న క్రమంలో మన సబ్జెక్ట్ క్లియర్గా మరి ఎమ్మెల్సీ గారికి తెలియలేదు అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. మరి ఆ సబ్జెక్ట్ అనేది మినీ అంగన్వాడీలను హెల్పర్స్గా అని చెప్పేసి ఒకటి ఏదో మాట్లాడారు. దానికి చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మినీ అంగన్వాడీలు ఇంకా తెలియట్లేదా, మేము 10 సంవత్సరాల నుంచి కూడా కష్టపడి మా సమస్యలను వివరించుకుంటూ తిరిగాం అని చెప్పేసి బాధ అనిపించిన పరిస్థితి అయితే ఉంది. దానికి వివరణ ఇస్తూ మరి మంత్రి సీతక్క గారు మాట్లాడారు. కేంద్రంలో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, కేంద్ర ప్రభుత్వము కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మినీ అంగన్వాడీలకి పెరిగిన వేతనాన్ని అమలు చేయలేకపోతున్నాము అని చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వము 2023లోనే మరి సెప్టెంబర్ 22వ తేదీన క్లియర్గా మాకు మరి జీవో జారీ చేసింది. మరి మినీ అంగన్వాడీ టీచర్ల న్యాయమైన డిమాండ్ను మరి కేంద్ర ప్రభుత్వంగా మేము అంటే ప్రభుత్వం ఒప్పుకుంటూ మీకు ఎలాంటి మరి అభ్యంతరం లేదు మరి అని చెప్తూనే సెంటర్ల పేర్లతో సహా మా దగ్గర జీవోతో సహా ఉంది. మరి ప్రతి ఒక్క సెంటర్ను 3989 మరి సెంటర్ల పేర్లతో సహా అప్గ్రేడ్ చేస్తూ మరి జీవో జారీ చేశారు.
మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము ప్రాబ్లమ్స్ అని చెప్పడం అనేది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది మాకు. మరి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకొని ప్రతి నెల కూడా మాకు మరి బడ్జెట్లో ప్రాబ్లం ఉంటే అందరికీ రావాలి కదా, మినీ వాళ్ళకు ఒక్కరికే ఆగదు కదా శాలరీ అనేది. ఈ విషయం మీద మరి మంత్రి సీతక్క గారిని సూటిగా మేము ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాం. మరి మొట్టమొదటి సంతకం మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయినటువంటి మరి టీచర్లకు శాలరీ ఇంప్లిమెంటేషన్ చేస్తూ హెల్పర్స్ని ఇస్తామని మొట్టమొదటి ఫైల్ మీద మీరు సంతకం చేశారు. మేము చాలా సంతోషంగా మరి ఫీల్ అయ్యాం, మీకు వచ్చి కృతజ్ఞతలు కూడా చెప్పుకోవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా మొట్టమొదటి ఫైల్ మీద సంతకం పెట్టిన ఫైల్నే ఇంతవరకు కూడా పట్టించుకోలేదు అంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మినీ అంగన్వాడీలు అనేవాళ్ళు చాలా మారుమూల ప్రాంతాలు, తండాలు, గ్రామాలు, గూడాల్లో ఉన్నటువంటి మరి నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి మహిళలే మరి మినీ అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తూ ఉన్నారు. ఇది తమరి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా మరి దాన్ని పట్టించుకోకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా మేము ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం, మరి మినీ అంగన్వాడీలందరినీ కూడా మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో మినీ అంగన్వాడీ అనేది రద్దు చేయడం జరిగింది. కానీ వేతనాల విషయానికి వచ్చేసరికల్లా 7 నెలల నుంచి, ఒక్క నెల కాదు, 2 నెలలు కాదు, మరి ఏకదాటిగా 7 నెలల నుంచి కూడా పాత వేతనం అమలు చేస్తూ ఉన్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. మరి ఇది ఇలానే ఉంటే మాత్రం మేము తదుపరి కార్యాచరణను మేము మరి మార్చవలసిన అవసరం అయితే ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న వాటికి నిరాశ మిగిలింది. మరి అంగన్వాడీ వ్యవస్థ అనేది చాలా చిన్న చూపుగా కనిపిస్తుందని చెప్పేసి అనిపిస్తా ఉంది ఈరోజు. అంగన్వాడీలతో ప్రతి ఒక్క సర్వేలు కానీ ప్రతి ఒక్క వర్క్ కూడా అంగన్వాడీలు కరెక్ట్గా చేస్తారని మరి మాకు అప్పచెప్తూనే మరి వేతనాల విషయానికి వచ్చేసరికల్లా అంగన్వాడీ ఉద్యోగస్తులు అంటే చాలా చిన్న చూపు కనిపిస్తూ ఉంది. ఇంకా కొన్ని విషయాలు కూడా మాట్లాడాలి. మినీ అంగన్వాడీ మెయిన్ అంగన్వాడీ కావడానికి మార్చడం పట్ల కొన్ని యూనియన్లు మరి అలా ఎలా చేస్తారని చెప్పేసి ప్రభుత్వానికి మరి మినీ అంగన్వాడీ మెయిన్ అంగన్వాడీ కావడం పట్ల కొన్ని విషయాల్ని మరి చెయ్యొద్దు అనేటట్టుగా కొన్ని విషయాలు చెప్పినట్టుగా మా దృష్టికి వచ్చింది. ఎవరి హక్కుల కోసం వాళ్ళు పోరాటం చేయాలి, ఎవరి హక్కులను కాలరాసే హక్కు ఎవరికీ లేదు. ఈరోజు కష్టపడ్డది మేము. ఈరోజు మా కష్టంలో ఒక హెల్పర్ లేకుండా ఉంటే ఒక్కరోజు కూడా మరి వంట చేయని పరిస్థితిలో అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు. ఎవరిని నేను కించపరచడం లేదు, ఎవరిని కూడా వ్యక్తిగతంగా మాట్లాడడం లేదు, కానీ బాధ అనిపిస్తూ ఉంది. ఇన్ని సంవత్సరాలు కూడా ఏ ఒక్కరిని కూడా వాళ్ళకి ఎందుకు ఈ శాలరీస్ ఇస్తూ ఉన్నారు, వాళ్ళకెందుకు వాళ్ళతో సమానంగా మాకెందుకు ఇవ్వరని చెప్పేసి మేము ఎక్కడ కూడా మాట్లాడలేదు. మరి బెనిఫిషియర్స్ విషయంలో కానీ స్టడీ పర్పస్లో కానీ ఏ విధంగా మమ్మల్ని కించపరిచినా కూడా ఏ రోజు వాళ్ళకెందుకు చేస్తున్నారు మాకెందుకు చేయట్లేరు అని చెప్పేసి ఏ రోజు కూడా పొట్ట కొట్టే ప్రయత్నాలు కూడా మా యూనియన్ చేయలేదు. కేవలం మా సమస్యల మీద మేమే పోరాటం చేశాం, మా సమస్యల మీద మేమే అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం, మా సమస్యల పరిష్కారం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విన్నవించుకున్నామే తప్ప ఏ రోజు కూడా ఎవరి హక్కులను కాలరాసే ప్రయత్నం మేము చేయలేదు. దయచేసి ఇంకా మీదట అలాంటి ఏమైనా చర్యలు ఉంటే మాత్రం మేము వీటి మీద కఠినంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి మీ అందరికి కూడా అలా చేస్తున్నటువంటి యూనియన్లకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అందరం కూడా ఒకే వ్యవస్థలో పనిచేస్తున్న వాళ్ళం, అందరం కూడా అంగన్వాడీ ఉద్యోగస్తుల కోసం, అంగన్వాడీ వ్యవస్థలో మరి అందరికీ మంచి కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళం. అందరం కూడా మరి మన సమస్యల పరిష్కారం కోసము మరి అందరం కూడా ఒక్కతాటి మీద నడవాల్సిన అవసరం ఉంది. కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాల్లో మరి కావాలని చెప్పేసి ఈ విధంగా మాట్లాడడం పట్ల మాకు చాలా బాధగా ఉంది. ఈ విషయంలో మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సోదరి మనులందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తున్నా, ఎలాంటి ఆందోళన చెందకండి. కొన్ని అనివార్య కారణాల వల్ల చాలా ఇంపార్టెంట్, అంటే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు కూడా నడుస్తూ ఉన్నాయి. మరి ఇలాంటి సమయంలో నేను కొంచెము మరి రాలేని పరిస్థితుల్లో అనివార్య కారణాల వల్ల కొంత ఆలస్యం అయ్యింది. మరి తదుపరి కార్యాచరణ తప్పకుండా మనం ఏ విధంగా వెళ్ళాలని కార్యాచరణ మనం మొత్తం కూడా మరి మీ అందరికీ కూడా తెలియజేస్తాను. మరి ప్రతిరోజు మన కార్యక్రమాలు నిర్విరామంగా మన ప్రయత్నాలు అయితే జరుగుతాయి. ఎలాంటి మన హక్కులను కాలరాసే హక్కు ఎవరికీ లేదు. న్యాయమైన మన డిమాండ్లను ఎలా విధంగా అయితే సాధించుకున్నామో ఆ విధంగా సాధించలేని ఎడల, మన హక్కులను కాలరాస్తున్న ఎడల మన కార్యాచరణ కూడా మార్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అది ఏ విధంగా మారుస్తామనేది మరి త్వరలోనే మీ ముందుకు రావడం జరుగుతుంది. అందరూ కూడా భయాందోళనకు గురి కాకండి. ఎందుకంటే అంగన్వాడీ ఉద్యోగస్తులకి కనీసం పోయిన నెల వేతనం అంటే నవంబర్ నెల వేతనం ఈ నెల ఎన్నో తేదీన పడింది? నిన్న 17, 18వ తేదీన పడింది. అంటే ఏమైపోతుంది మరి? ఎంతోమంది ఈ జీతాల మీద ఆధారపడే బతుకులు ఎన్నో ఉన్నాయి. మరి ఏ విధంగా ఏ సమయంలో వస్తుందో కూడా తెలియని పరిస్థితి. నైట్ పడతాయి శాలరీస్, ఎప్పుడు పడతాయి? 1వ తేదీ కాదు, 5వ తేదీ కాదు, 5వ తేదీ లోపు వేస్తామని చెప్పేసి గత ప్రభుత్వంలో తీర్మానం చేసుకున్నారు. జీవో కూడా జారీ చేస్తామన్నారు. మరి అక్కడ ఉన్నటువంటి చర్చలలో మాకు 5వ తేదీలోపు వేస్తామని చెప్పారు. వేశారు కొన్ని రోజులు. తర్వాత మళ్ళీ యాజిటీస్గా మొన్న మంత్రి సీతక్క గారి ఆధ్వర్యంలో జరిగిన క్రమంలో కూడా ఖచ్చితంగా 5వ తేదీలోపు మొదటి వారంలోనే శాలరీస్ పడే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పారు. కానీ ఈరోజు 17, 18వ తేదీ వరకు కొంతమందికే శాలరీస్ క్రెడిట్ అయ్యాయి, ఇంకా కొంతమందికి శాలరీస్ క్రెడిట్ కాని పరిస్థితి. మరి ఈ విధంగా ఎన్ని రోజులు ఈ విధంగా మరి గడపాలి? మరి ఒక్కరోజు కూడా సెలవు లేని పరిస్థితుల్లో ఉన్నప్పటి నుంచి అంగన్వాడీలకు ఏ సమస్య వచ్చినా కూడా మరి అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరించుకుంటామని చెప్పేసి మా యూనియన్ ముందుకెళ్ళింది. ఇక మీదట కూడా అదే అలానే మేము నడుస్తూ ఉన్నాం, అధికారుల దృష్టికి తీసుకెళ్తూనే ఉన్నాం. కానీ ఇప్పటి వరకు కూడా సమస్యల పరిష్కారము అయినట్టే అయ్యి మరి ఆశలు అడి ఆశలు అయినట్టుగా ఉన్నాయి. మరి ఈ విషయంలో మనం కార్యాచరణ అనేది మరి మార్పు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి అంగన్వాడీ ఉద్యోగస్తులకు చాలా పెండింగ్ బిల్లులు కూడా ఉన్నాయి. రూమ్ రెంట్స్ కానీ మరి టీఏడిఏలు కానీ ఇంతవరకు టీఏడిఏలు లేవు. మరి ఎన్నిసార్లు మీటింగ్లకు కానీ పిలిపించుకున్నా అన్నిసార్లు పోయే పరిస్థితి అయితే ఉంది. మరి దానికి సంబంధించిన టీఏడిఏలు ఇంతవరకు కూడా రాలేదు. మరి రూమ్ రెంట్స్ కూడా సమయానికి పడడం లేదు. మరి రూమ్ రెంట్ అద్దె భవనాల్లో ఉన్న వాళ్ళు ఒక్క నెల రెంట్ కట్టకపోతే మరి తీసి సామాన్లు బయటేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే అంగన్వాడీ కేంద్రాలకు రూమ్స్ ఇవ్వడమే చాలా కష్టంగా ఉంది. అలాంటిది అద్దె భవనాల్లో మరి రెంట్ కూడా లేకుండా 4-5 నెలల నుంచి కూడా పెండింగ్ పెడితే ఊరుకునే పరిస్థితి లేదు. మరి చాలా వరకు కూడా అంగన్వాడీ ఉద్యోగస్తులు ఏం చేస్తా ఉన్నారు, రూమ్ రెంట్ వచ్చిన శాలరీ నుంచి రూమ్ రెంట్ కడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఆ రెంట్ కూడా మరి ఆ శాలరీస్ కూడా సమయానికి రానప్పుడు పరిస్థితి ఏంది? ఎన్నో తీవ్ర ఇబ్బందులు అయితే అంగన్వాడీ ఉద్యోగస్తులు ఎదుర్కొంటా ఉన్నారు. ముఖ్యంగా మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయినటువంటి సోదరీమణులు చాలా తీవ్ర ఇబ్బందులకైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే ఉంది. 250 రూపాయలకి ఈరోజు ఎవరు కూడా పనిచేయడం లేదు. అదేవిధంగా శారీరకంగా అలసిపోవడమే కాకుండా 9 నుంచి 4 గంటల దాకా ఎంతో సేవలు అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా మెంటల్గా కూడా చాలా ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి కూడా అంత మెంటల్ ప్రెషర్ ఉండదు. మరి ఆ విధంగా ఒక చిన్న చిన్న ఫోన్లు ఇచ్చి ఆ ఫోన్లలో వర్క్ చేయమంటా ఉన్నారు. ఎన్నో యాప్స్ని పెట్టారు. మరి ప్రతి ఒక్కటి ఆ దాంట్లో చేస్తున్న పరిస్థితుల్లో మరి కళ్ళజోళ్ళు కూడా చాలా మందికి వచ్చాయి. ఈ టెన్షన్లలో మరి ఒక సెక్టార్ మీటింగ్ వచ్చిందంటే మరి పీక మీద కత్తి పెట్టినట్టుగానే ఉంది మా సోదరిమణులందరికీ కూడా. అలాంటి సందర్భాల్లో కూడా ఎంతో ప్రెషర్స్. మరి చాలా మంది ఈ మధ్య కాలంలో ఒక సోదరిమణి ఈ ప్రెషర్ తట్టుకోలేక హార్ట్ అటాక్తో కూడా మరణించడం జరిగింది. అంటే ఎంతో మంది ఈ విధంగా మరి చాలా ప్రెషర్స్ తీసుకుంటా ఉన్నారు. మరి ఒత్తిడి మాత్రం, పని ఒత్తిడి మాత్రం పెరుగుతూ ఉంది తప్ప అంగన్వాడీ ఉద్యోగస్తుల జీవితాలు మాత్రం మారడం లేదు. చాలా చాలా బాధాకరమైన విషయం. మరి ఇప్పటికైనా ప్రభుత్వాన్ని మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఇప్పటికైనా మినీ అంగన్వాడీ అంటే గుర్తించండి, అంగన్వాడీ ఉద్యోగస్తుల్ని గుర్తించండి. మరి రెండు విధాలుగా పనిచేస్తూ మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా మారడానికి మరి ఏదో దాన ధర్మం చేయలేదు, మాకు మెయిన్ అంగన్వాడీ అప్గ్రేడ్ చేసాం పోండి అని చెప్పేసి దాన ధర్మంగా మాకు ఇవ్వలేదు. మా హక్కు అది. మేము చేస్తున్న పనికి మరి తగిన ఒక మా కష్టానికి మరి ఇచ్చినటువంటి విలువ అది, ఇచ్చినటువంటి గుర్తింపు అది, మెయిన్ అంగన్వాడీగా గుర్తింపు అనేది. అంతే తప్ప ఏదో దాన ధర్మంగా ఇస్తున్నట్టుగా ఈరోజు మరి 7 నెలల నుంచి కూడా మాకు మరి శాలరీస్ అనేది తక్కువ ఇచ్చుకుంటూ ఎంత తీవ్ర ఇబ్బందులకి అంగన్వాడీ మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీ అయిన సోదరిమణులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి. మరి ఇప్పటికైనా ప్రభుత్వము గుర్తించాలి. ప్రభుత్వం త్వరగా మరి చేస్తాము అనకుండా తక్షణమే చేయాలి. మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయినటువంటి జనవరి నెల నుంచి కూడా ఇప్పటి వరకు డిసెంబర్ నెల వరకు కూడా 4 నెలల వేతనాలే మరి క్రెడిట్ చేశారు. పెరిగిన వేతనాన్ని పెండింగ్ వేతనాలతో సహా మరి పెరిగిన వేతనం అమలు చేయకపోతే మా కార్యాచరణ అనేది మార్పు ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. సోదరీమణులందరికీ కూడా ఎలాంటి భయాందోళనకు గురి కావద్దని, మరి మనము తదుపరి కార్యాచరణ ఏంది అనేది మరి రేపు మీ ముందుకు వస్తాను. తప్పకుండా మన సమస్యల పరిష్కారానికై ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా యూనిటీగా ఉండాలని, యూనిటీగా ఉండి సమస్యల పరిష్కారం కోసం ముందుకెళ్ళడంలో ప్రతి ఒక్కరు కూడా సహకరించవలసిందిగా, అందరం కూడా మరి ముందుకెళ్తేనే సమస్య పరిష్కారం అవుతుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి.